హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్ అవే వచ్చేసరికి ఇట్లా లక్ష్మీ అమ్మవారు వంకీ రింగ్ అయితే పంచలోహంలో రింగ్ అయితే ఫ్రీగా ఇస్తున్నానండి, గిఫ్ట్గా ఇస్తున్నాను. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మంచి కామెంట్ అనేది నాకు వాట్సాప్ నెంబర్లో సెండ్ చేస్తారో వాళ్ళకైతే ఈ గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ప్రతి వీక్ గివ్ అవే అనేది ఉంటుందండి. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు, ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసరికి చంద్రహారాలండి, మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో చంద్రహారాలండి. మళ్ళీ రీస్టాక్ అయ్యాయి మోడల్స్ అనేవి. ఇవి రావడానికి కొంచెం చాలా టైం పడుతుందండి, లిమిటెడ్గానే ఉంది స్టాక్ అయితే. త్వరగా బుక్ చేసుకోండి ఎవరికి కావాలన్నా. ఇట్లా పైన వచ్చేసరికి ఇట్లాగా పిక సారీ అన్కట్ స్టోన్స్లో అయితే ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్లో ఉంటుంది. డాలర్ వచ్చేసరికి పైన వచ్చేసరికి ప్యారెట్ డిజైన్ అనేది ఉంటుందండి. కుందన్ డిజైన్లో ఉంటుంది. స్టోన్ అయితే లోపలికి ఫిట్టింగ్ అయ్యి ఉంటుందండి, చూడొచ్చు. చూడండి, ఇట్లాగా ఫైవ్ లైన్స్ అయితే ఉంటుందండి. చంద్రహారం మైక్రో గోల్డ్లో ఉంటుందండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే చాలా పొడవు వచ్చింది. హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా సరిపోతుందండి. చూడండి, అసలు మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అదేనండి మోడల్. గోల్డ్ అని మనం చెప్పేదాకా కూడా తెలియదండి గోల్డ్ కాదు అని. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. మా నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుందండి నెంబర్ వచ్చేసరికి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇవి మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. పోయినసారి అయితే చాలామంది అడుగున్నారు, అది త్వరగా బుక్ చేసుకోండి ఎవరనేది. ఇట్లాగా ఎగ్ ప్యాటర్న్లో ఉంటుందండి, పర్పుల్ డిజైన్లో ఉంటుంది. చుట్టూ వచ్చేసరికి బాదం ప్యాటర్న్లో అన్కట్ స్టోన్స్ అయితే వస్తాయి. బ్యాక్ సైడ్ చూడండి, డాలర్ అనేది ఇలా ఉంటుంది. ఫోర్ లైన్స్ అయితే ఉంటుందండి. సో గోల్డేనండి, గోల్డ్ అంటే నమ్ముతారు, అలా ఉంటుంది ప్యాటర్న్ అయితే. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు freeshipping అనేది ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి, గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ బాటిల్ గ్రీన్ అండి. గ్రీన్ కాంబినేషన్లో చూడండి ఎంత థిక్గా ఉందో, షేప్ అయితే ఎంత బాగుందో చూడండి. అన్కట్ స్టోన్స్ అయితే వస్తాయి. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు మీరు ఇలాగా. ఇది కూడా ఫోర్ లైన్స్ ఉంటుందండి, గోల్డ్ లుక్లో ఉంటుంది. చైన్ అనేది చాలా సన్నగా నైస్గా వచ్చిందండి. చూడండి, కావాలంటే క్వాలిటీ కూడా మంచి ప్రీమియం క్వాలిటీ అండి. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే చూసుకోవచ్చు, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, రూబీ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇట్లాగా అన్కట్ స్టోన్స్ అయితే వస్తాయి. ఇది కూడా ఫోర్ లైన్స్ ఫోర్ లైన్స్ ఉంటుందండి. మైక్రో గోల్డ్ క్వాలిటీలో ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ అండి.
చూడండి, వీటిల్లో త్రీ మోడల్స్ అయితే ఉన్నాయి. పర్పుల్, గ్రీను, రూబీ కాంబినేషన్లో ఉన్నాయి. మీకు ఏది కావాలో పింగ్ చేయండి. పింగ్ చేసి నాకు వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి మేడం. ఇది కూడా అంతేనండి, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. కొంచెం గోల్డేనండి, మనం చెప్పేదాకా కూడా తెలియదు, అంత బాగుంటుంది. చైన్ కూడా చాలా సన్నగా మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి చైన్ కూడా. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా లక్ష్మీ అమ్మవారి ప్రతిమ అయితే ఉంటుందండి. చుట్టూ వచ్చేసరికి ఇట్లా చిన్న షుగర్ స్టోన్స్ అయితే ఉంటాయి, వైట్ స్టోన్స్, ఇట్లాగా బటర్ఫ్లై డిజైన్ లాగా ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా చిన్న గ్రీన్ స్టోన్ అయితే ఉంటుంది. ఇది కూడా ఫోర్ లైన్స్ ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. చక్కగా పెళ్ళిళ్ళకైనా ఫంక్షన్లకి చాలా బాగుంటుందండి. మనం చెప్పేదాకా కూడా తెలియదు గోల్డ్ కాదని, అంత బాగుంటుంది. గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుందండి. మంచి ప్రీమియం క్వాలిటీ అండి. నల్లబట్టం కానీ ఏమి ఉండదండి. ఎక్కడికన్నా వెళ్ళొచ్చి జాగ్రత్తగా మీరు కనుక చే జాగ్రత్త చేసుకున్నట్లయితే వన్ ఇయర్ దాకా ఉంటుందండి. అది వన్ ఇయర్ తర్వాత కొంచెం పాలిష్ పోయినట్టుగా ఉండగానే మళ్ళీ మీరు గోల్డ్ పాలిష్ అనేది వేయించుకోవచ్చు. అంత బాగుంటుంది క్వాలిటీ అయితే. ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా రూబీ కాంబినేషన్లోనే ఉంటుంది. చుట్టూ వచ్చేసరికి ఇట్లాగా వైట్ స్టోను, గ్రీన్ స్టోను, చిన్న చిన్న షుగర్ స్టోన్స్ అయితే వస్తాయండి. డాలర్ కూడా చూసుకోండి, చాలా బాగుంటుంది. ఇది కూడా ఫోర్ లైన్స్ ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. ట్వంటీ ఎయిట్ ఇంచెస్కి ఎబోనే ఉంటుంది. దగ్గర దగ్గర థర్టీ ఇంచెస్ దాకా ఉంటుందండి లెంత్ అయితే. హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా సరిపోతుందండి. పొడవు అనేది చాలా బాగా వచ్చింది. ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా రూబీ కాంబినేషన్లో ఉంటుంది. ఎగ్ ప్యాటర్న్లో ఉంటుందండి. అవుటర్ లైన్ వచ్చేసరికి ఇట్లా వైట్ స్టోన్ అనేది ఉంటుంది. ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్లో ఉంటుందండి. డాలర్ వచ్చేసరికి బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, ఫోర్ లైన్స్ ఉంటుందండి. ఇది కూడా లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. చైన్ కూడా బాగా సన్నగా నైస్గా ఉందండి. స్టాకు లిమిటెడ్గానే ఉందండి. ఇవి రావడానికి చాలా టైం పడుతుంది. ఎవరైనా కావాలనుకున్న వారు త్వరగా బుక్ చేసుకోండి. ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. Daily long video, short video ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము. ఫాలో కొట్టండి మా పేజీని. ఫాలో కొట్టి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసిన వాళ్ళకి కూడా మంచి గివ్ వే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.